పీర్ల పండుగ ముగింపు సందర్భంగా తెలుగుదేశం యువ నాయకులు రూపునగుడి రవికుమార్ ఆధ్వర్యంలో మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా అందరూ హాజరై భోజనాలు చేశారు. ఈ ఉత్సవాల్లో పాల్గొన్న అందరికీ రవికుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
దాదాపీర్ గూగుడు కుల్లాయి స్వామి ఆధ్వర్యంలో చాలా బాగా చేస్తాము. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి చాలా అద్భుతంగా చేస్తున్నాము. కుల మతం లేక లేకుండా అందరూ కలిసికట్టుగా బాగా పో ఈ ప్రోగ్రాం చాలా బాగా చేస్తాము.
ఆనంద్ రా.
రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది వరకు చేస్తాము. ప్రతి సంవత్సరం బాగా చేస్తాం. పది రోజులు పది రోజులు చేస్తాము. పది రోజుల నుంచి చేస్తున్నాము. ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి చాలా అన్నదానం బాగా చేస్తాం.
సంవత్సరాల నుంచి స్థానిక అంబారు వీధిలో గూగుడు కుల్లాయ స్వామి, దాదాపీర్ల కుల్లాయ స్వామి, మస్తానవల్లి పీర్ల మకానం ఇక్కడ ఉన్న కమిటీ ఆధ్వర్యంలో చాలా అత్యద్భుతంగా ఉన్న యువకులు కానీ, పెద్దలు కానీ, స్థానికులు కానీ కుల మతాలకు అతీతంగా అనేక రకాలుగా అలంకరించి అద్భుతంగా చేస్తారు.
మస్తాను.
అది అందులో భాగంగా అన్నదానం కానీ చేస్తారు. ప్రతి సంవత్సరము వేలాది మందికి అన్నదానం చేస్తారు. ఇక్కడ ఈ కమిటీ మెంబర్లైన <clears throat> Ravi ఆధ్వర్యంలో ఈసారి చాలా భారీగా జరిగింది. ఇక్కడ వాసు, రవి, శివ, చలపతి, ఈశ్వరయ్య, రఘు, విగి, ప్రసాద్, సూరి గొప్పగా చేస్తారు. ప్రతి సంవత్సరం ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా అద్భుతంగా చేయాలని ప్రార్థిస్తూ దేవుడు అందరికీ చల్లగా కోరుకుంటున్నాం.
ఈరోజు అనంతపురం పట్టణంలోని పాత ఊరు అంబారపు వీధిలో దాదాపీర్ కుల్లాయ స్వామి గాన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆ ఉత్సవాలు అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం చేయడం ఐదు రోజుల తర్వాత జరగడం జరుగుతుంది. ఈరోజు ఐదు రోజుల కాబట్టి అన్నదాన కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి భోంచేసి వెళ్ళాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
అనంతపురం పాతూరు పదకొండో డివిజన్ అంబార్పు వీధి దాదాపీర్ కుల్లాయస్వామి మకానము, గూగుడు కుల్లాయస్వామి మకానము, దాదా మస్తాన్ వలి మకానం దగ్గర కుల్లాయస్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి ప్రతి సంవత్సరము. ఇప్పటికి ముప్పై ముప్పయో సంవత్సరము. ఇక్కడ పీర్ల స్వామి ఉత్సవాలు మెరవన పూజలు గీజలు బాగా చేస్తూ అన్నదానం చేస్తూ ఈరోజు ఐదో రోజు కాబట్టి మూడు వేల మందికి భోజనాలు చేస్తాము, సదింపులు చేసి భోజనాలు చేస్తాము. ఇక్కడ ఘనంగా భోజనాలు చేసిపోతారు. ఇక్కడ బాగా ఇక్కడ వీధుల వాళ్ళు, బయట వాళ్ళు, కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి భోజనం చేసి పోతారు, ఆశీర్వదిస్తారు.